నమస్తే, 3T TV news కి స్వాగతం. ఘనంగా బి.ఆర్.ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కోట రామ్ జన్మదిన వేడుకలను చిన్న చింతకుంట మండల పరిధిలోని పర్దీపూర్ గ్రామ బస్టాండ్ కూడలిలోని అంబేద్కర్ విగ్రహం సమీపంలో గ్రామ ప్రజలు కేకులను కట్ చేసి శాలువాలతో సన్మానించి ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా కోటరామ్ మాట్లాడుతూ ఫాదర్స్ డే రావటం ఆనందంగా ఉందన్నారు. బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు కులమతాలకు అతీతంగా ఘనంగా జరుపుకోవాలని అల్లాను వేడుకుంటున్నానన్నారు. దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి సహాయ సహకారాలతో పలు గ్రామాలలో అభివృద్ధి చేశామన్నారు. భగవంతుని అనుగ్రహంతో ప్రజల ఆశీస్సులతో పర్దీపూర్ గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నామన్నారు. అదే ప్రేమతో గ్రామ ప్రజలను జన్మదిన వేడుకలను బస్టాండ్ కూడల్లో ఘనంగా నిర్వహించారన్నారు. దేవుడు మా కుటుంబానికి ఇచ్చిన దానిలో నుంచి గ్రామంలోని పేద ప్రజలకు నా వంతుగా సహాయ సహకారాలు చేస్తున్నానన్నారు. ప్రజల ఆశీస్సులు ఉన్నంత వరకు నా శక్తి కొలది సహాయ సహకారాలు చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ గౌడ్, స్వామి, కేసీ నరసింహ, రాఘవులు, గోవిందు, వెంకటేష్, వేణుగోపాల్ రెడ్డి, వెంకటయ్య, యాదగిరి, వెంకటన్న, చంద్రయ్య, భిక్షపతి, హరికృష్ణ, గణేష్, దామోదర్, బాలరాజులతో పాటు కుల మతాలకు అతీతంగా నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. పాల్గొన్న వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలను తెలిపారు.
మంచిగా మంచి మంచిగా.
ఈరోజు ముందుగా అందరికీ ఫాదర్ డే శుభాకాంక్షలు. అలాగే రేపు ముస్లిం సోదరులందరికీ కూడా రేపు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా శ్రేయాభిలాషులు, నా స్నేహితులు, అలాగే మా బి.ఆర్.ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు విశేష చెప్పి మరి వాళ్ళ ప్రేమను, అభిమానాన్ని సంతోషంగా నా మీద చూపిస్తున్న ఈ తరుణంలో నాకు చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా ఇక్కడ నుండి పేరు పేరున అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మీ వారందరి ప్రేమానురాగాలు, వారి సహకారం ఎప్పుడు ఇలాగ ఉండాలి. మరి నాకు పర్సనల్గా సోషల్ మీడియా ద్వారా, మరి పర్సనల్గా ఫోన్ ద్వారా నాకు శుభాకాంక్షలు తెలియజేసిన మిత్రులకు, నాయకులకు, మరి అలాగే మా అన్న మరి దేవరకద్ర తెలంగాణ తొలి ఎమ్మెల్యే ఆలన్నకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా మరి సంతోషంతో అన్నగారి ఆశీస్సులు ఎప్పుడు కూడా నాపై ఇలాగే ఉండాలని ఈ సందర్భంగా నేను ఇక్కడ నుండి అన్నగారిని మరి కోరుతా ఉన్నాను. అలాగే ఎప్పుడు కూడా ప్రజలందరి మధ్యలో ఇలాగే కలిసిమెలిసి తిరిగి మరి వారి కష్ట సుఖాల్లో నాకు చేతనైనంతగా సహకారం చేస్తూ ఎప్పుడు కూడా అధికారం ఉన్నా లేకున్నా, పదవులు ఉన్నా లేకున్నా మరి నాకు చేతనైనంత సాయం చేయడానికి కూడా ఎప్పుడు కూడా నాకు భగవంతుడు నాకు శక్తినిచ్చిన రోజులు కూడా పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ మీ అందరి సహకారం, ప్రేమ, అభిమానాలు ఎప్పుడు కూడా ఇలాగ ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ మరి ప్రత్యేకంగా నా పుట్టినరోజు వేడుకను జరుపుతున్న మరి మా ఈ ఊరికి సంబంధించిన అభిమానులందరూ కూడా మరొకసారి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నేను అందరినీ ఒకటే కోరుకుంటున్నా, అందరం కలిసిమెలిసి సంతోషంగా మరి ఎప్పుడు కూడా ప్రేమానుబంధాలతో కలిసి జీవించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముందుగా అందరికీ ఫాదర్ డే శుభాకాంక్షలు. అలాగే రేపు ముస్లిం సోదరులందరికీ కూడా రేపు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా శ్రేయాభిలాషులు, నా స్నేహితులు, అలాగే మా బి.ఆర్.ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు విషెస్ చెప్పి మరి వాళ్ళ ప్రేమను, అభిమానాన్ని సంతోషంగా నా మీద చూపిస్తున్న ఈ తరుణంలో నాకు చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా ఇక్కడ నుండి పేరు పేరున అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మీ వారందరి ప్రేమానురాగాలు, వారి సహకారం ఎప్పుడు ఇలాగ ఉండాలి. మరి నాకు పర్సనల్గా సోషల్ మీడియా ద్వారా, మరి పర్సనల్గా ఫోన్ ద్వారా నాకు శుభాకాంక్షలు తెలియజేసిన మిత్రులకు, నాయకులకు, మరి అలాగే మా అన్న మరి దేవరకద్ర తెలంగాణ తొలి ఎమ్మెల్యే ఆలన్నకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా మరి సంతోషంతో అన్నగారి ఆశీస్సులు ఎప్పుడు కూడా నాపై ఇలాగే ఉండాలని ఈ సందర్భంగా నేను ఇక్కడ నుండి అన్నగారిని మరి కోరుతా ఉన్నాను. అలాగే ఎప్పుడు కూడా ప్రజలందరి మధ్యలో ఇలాగే కలిసిమెలిసి తిరిగి మరి వారి కష్ట సుఖాల్లో నాకు చేతనైనంతగా సహకారం చేస్తూ ఎప్పుడు కూడా అధికారం ఉన్నా లేకున్నా, పదవులు ఉన్నా లేకున్నా మరి నాకు చేతనైనంత సాయం చేయడానికి కూడా ఎప్పుడు కూడా నాకు భగవంతుడు నాకు శక్తినిచ్చిన రోజులు కూడా పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ మీ అందరి సహకారం, ప్రేమ, అభిమానాలు ఎప్పుడు కూడా ఇలాగ ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ మరి ప్రత్యేకంగా నా పుట్టినరోజు వేడుకను జరుపుతున్న మరి మా ఈ ఊరికి సంబంధించిన అభిమానులందరూ కూడా మరొకసారి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నేను అందరినీ ఒకటే కోరుకుంటున్నా, అందరం కలిసిమెలిసి సంతోషంగా మరి ఎప్పుడు కూడా ప్రేమానుబంధాలతో కలిసి జీవించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.